నమస్తే, welcome to Anantha T V. అంటే ఎక్కడి నుంచో ఇప్పుడు అపరిచితుడు మూవీ తీసుకున్న మీరు చెప్పినట్లుగా సైకాలజికల్ డిసార్డర్స్ అంటున్నారు, అలాంటివి ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
మరి అది చిన్నగా ఉన్నప్పటి నుంచే పిల్లలు చూస్తారు అనేసి అంటున్నారు కదా, మరి పేరెంట్స్ వీళ్ళకి ఏ విధంగా హ్యాండిల్ చేయాలి?
హ్మ్.
అండ్ ఏజ్ గ్రూప్ పిల్లలకి జనరల్గా ఈ ఇక్కడి నుంచి అంటే వన్ టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి pampering, five to ten years పిల్లలకి కొంచెం strict, ten to twelve or fifteen years పిల్లలకి ఫ్రెండ్లీగా నేచర్, ఈ విధంగా మనకి కొన్ని బ్రేక్ డౌన్స్ ఇచ్చారు, కేటగిరీస్ ఇచ్చారు చూసుకుంటున్నట్లయితే.
హ్మ్. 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 యాహ్!
మరి పేరెంట్స్ వాళ్ళు ఏ విధంగా పిల్లలకి ట్రీట్ చేయాలో ప్రాపర్ విధంగా చెప్పాలంటే ఏ విధంగా చెప్తారు మీరు?
హ్మ్. యాహ్! మంచి క్వెషన్ అడిగారమ్మా ఇది. యాక్చువల్‌గా ఏందంటే పిల్లలు అంటే పుట్టిన తర్వాత first three to five years లోపల వాళ్ళకి ఏమంటారంటే చిన్న చిన్న సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ the way they walks అంటే వాళ్ళు మాట్లాడే విధానము అంటే మేము అన్నీ కూడా గమనిస్తాం. వాళ్ళ బర్త్ ఎలా జరిగింది, వాళ్ళ స్పీచ్ ఏ ఏజ్‌లో స్టార్ట్ అయింది, వాళ్ళు ప్రాపర్‌గా మాట్లాడగలుగుతున్నారా లేదా, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చూస్తాం. ఆటిజం అనేది ఆ టైంలో గుర్తించవచ్చు. ఆటిజం ఆ టైంలో గుర్తిస్తే మనం ట్రీట్ చేయొచ్చు. ఇది పేరెంట్స్కి అవగాహన ఉండాలి, ఆటిజం సిమ్టమ్స్ ఏంటి, సైన్స్ ఏంటి అని. సో పిల్లలు అందరిలాగా నార్మల్ టైంలోనే ఒక లెవెన్ మంత్స్కి నడవలేకపోతున్నారు, అండ్ వాక్ లేట్ అయింది, మాట్లాడే విధానం కూడా అంటే స్పీచ్ కొంచెం లేట్గా వచ్చింది, ఇవన్నీ కూడా పేరెంట్స్ అవగాహనలో ఉండాలి, అవేర్నెస్లో ఉండాలి. ఒక child మనకి పుడుతుంది అన్నప్పుడే బిఫోర్ that మనము ఖచ్చితంగా దాని గురించి తెలుసుకోవాలి. ప్రెగ్నెంట్ అవుతున్నప్పుడే పిల్లలు ఎలా ఉంటారు, parenting ఏంటన్నది తెలుసుకోవాలి.
Yes.
సో ఈ సిమ్టమ్స్ కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది అలాంటివి ఏమనంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం ఐడెంటిఫై చేసి మనం దానికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అదే కౌన్సిలింగ్తో పాటుగా వేరే మెడికల్ ట్రీట్మెంట్ అయినా ఏదైనా కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay.
సో నా coming to six seven above six years తర్వాత ఏంటంటే పిల్లలు ఏదైనా వాళ్ళ చిన్నప్పుడు ఏదైనా ట్రామాకు గురయ్యారు అనుకోండి, ఇంటి ఎన్విరాన్మెంట్ తల్లిదండ్రులు పదే పదే పోట్లాడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, పిల్లల కేరింగ్ లేదు. సో ఆటోమేటిక్గా వాళ్ళే నేర్చుకుంటున్నారు. సో నా పేరెంట్స్ ఎప్పుడూ ఫైట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇంటి ఎన్విరాన్మెంట్ సరిగ్గా లేదు, ఆ డెవలప్మెంట్ స్టేజెస్లో ఏదైతే సైకలాజికల్ గ్రోత్ కావాలో అది ఆ ఎన్విరాన్మెంట్ ఇవ్వలేదు. ఆటోమేటిక్గా ఏంటి, there are some chances anti social behaviour రావచ్చు.
Yes.
అంటే వా ఆ పిల్లలు వెళ్ళి స్కూల్లో అందరినీ కొట్టడము, లేకపోతే బుల్లీయింగ్ చేయడము, ర్యాష్గా మాట్లాడడము, సో ఈ ఫైటింగ్స్ చేయడము, ఆ బిహేవియర్లో మాడిఫికేషన్ కనపడుతూనే ఉంటుంది మనకి. సో ఇదంతా టీచర్స్ అండ్ సిక్స్ అబోవ్ నుంచి మనం టీచర్స్ కూడా ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది. స్కూల్లో టీచర్స్ అబ్జర్వ్ చేయాలి, ఇంట్లో పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేయాలి. ఇమీడియట్ అబ్జర్వ్ చేయగానే ఇప్పుడు నాకు తెలిసి ప్రతి స్కూల్లో సైకాలజిస్ట్ని ఉంచుతున్నారు, కానీ సర్వీసెస్ ఎంతవరకు తీసుకుంటున్నారనేది నాకు అవగాహన లేదు. కానీ సైకాలజిస్ట్ పోస్ట్ అయితే ఉంది. కానీ ఇమీడియట్గా సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే బిహేవియర్ మోడిఫికేషన్ చేస్తారు.
Okay.
ఆ టైంలో ఆ ఇంపార్టెంట్ అనేది చాలా important. And now coming to seven ఇయర్స్కి సెవెన్ ఇయర్స్కి బిలీఫ్ సిస్టమ్ ఫామ్ అవుతుంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇంట్లో పిల్లలు కూడా నేను, నాది, నా ఇష్టం అన్న మాటలు సెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు.
Yes. అవును.
ఆ సెవెన్ ఇయర్స్ నుంచి మనం పేరెంట్స్ కానీ స్కూల్ టీచర్స్ కానీ వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ఎలా ఫామ్ అవుతుంది, what they are perceiving అన్నది అబ్జర్వ్ చేసి చెక్ చేసి మరీ వాళ్ళకే చెప్తుండాలి.
కానీ అంత టైం ఎవరికి ఉండట్లేదు. ఎందుకంటే ఫస్ట్ పేరెంట్స్కి, టీచర్స్ కూడా సైకలాజికల్ పర్స్పెక్టివ్ అనేది అంత అవగాహన లేదు.
హ్మ్.
అంటే అంటే మనకి కోర్సెస్ ఇస్తున్నారు, సైన్స్, మ్యాథ్స్, సోషల్ స్టడీస్ మిగతావన్నీ కూడా ఐక్యూ బాగా ఉంటుంది. కానీ ఎమోషనల్ స్కిల్స్ గురించి కూడా అంతగా అవగాహన లేకపోవడం, కరిక్యులంలో పార్ట్ అవ్వకపోవడం, కేరింగ్ తీసుకోలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఐడియా ఉన్నా కూడా ఒక్కొక్కసారి తీసుకోలేరు. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే teenage, adolescent part. Adolescent part అనేది ఏంటంటే వెరీ కాన్ఫ్లిక్ట్ ఏజ్. అంటే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే పెద్దవాళ్ళకే స్ట్రెస్ ఉందనుకుంటారు, కానీ వాళ్ళకి విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది. అంటే వాళ్ళు చిన్ననో అర్థం కాదు, పెద్దవాళ్ళు అర్థం కాదు వాళ్ళకి.
హ్మ్.
అండ్ ఏ పని చేయాలి, ఏ పని చేయాలో అర్థం కాదు. అండ్ ఆటో ఆ టైంలోనే ఆపోజిట్ జెండర్కి అట్రాక్ట్ అవుతుంటారు.
యెస్.
సో డీవియేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ డీవియేషన్స్లో నుంచి చదువు మీద ఫోకస్ చేసి ఇటు సొసైటీని అర్థం చేసుకోవడము, వాళ్ళ ఛాలెంజెస్ని ఫేస్ చేయడంలో అన్నీ ఓపెన్గా మాట్లాడకపోవడము, ఆ ఏజ్లో స్ట్రెస్ ఎక్కువగా నాకు వచ్చే క్లయింట్స్లో కూడా ఈ లెవెన్ అండ్ అబోవ్ స్టూడెంట్స్ ఎక్కువగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో పేరెంట్స్కి అవగాహన ఉండాలి.
హ్మ్.
మన పిల్లలు నార్మల్ బిహేవియర్ కంటే డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు, ఒకటే రూమ్లో కూర్చున్నారు, బయటికి రావట్లేదు, కంటిన్యూస్గా మొబైల్ చూస్తున్నారు.
హ్మ్.
సో అంటే ఫ్యామిలీ ఇంట్రాక్షన్స్ లేవు, అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది ఏదైనా మాట్లాడగానే వస్తువులు విసిరేస్తారు, ర్యాష్గా మాట్లాడతారు.
అవును.
ఒక parenting పేరెంట్ అంటే రెస్పెక్ట్ అనేది ఉండదు.
అంటే మా మాకే అంతా తెలుసు అనే ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి.
యా, ఓకే ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే పేరెంట్ ఐడెంటిఫై చేయాలి. సో డెఫినెట్గా yes, he is going through something, అంటే ఏదో ఫేస్ చేస్తున్నాడు, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, better go to counsellor.
Okay.
Okay. లేదా ఇంట్లో మెచ్యూరిటీ అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంటి పెద్దలు, లేకపోతే ఆ ఫ్యామిలీలో కొంచెం బెటర్గా చెప్పేవాళ్ళు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, వీళ్ళు కొంచెం బాగా చెప్పగలిగితే వాళ్ళతో చెప్పించడము. సో వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు అనేది ఫస్ట్ కనుక్కోవాలి. ఎప్పుడైనా కూడా ఏదో సంథింగ్ వాళ్ళకి ప్రాబ్లం ఉంటేనే అలా బిహేవ్ చేస్తారు.
అవును.
వాళ్ళు ఏదో కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయారు, లేదా లవ్ అండ్ కేర్ నాకు లభించట్లేదని ఏదో ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
So we need to look, అంటే వాళ్ళ నుంచి మనం ఆలోచించాలి. అంటే మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించద్దు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి వాళ్ళని రీచ్ అయినప్పుడు yes, they will connect us.
Which is very important for the parents.
Yes, very important. Yeah, అంటే మనకి పిల్ల అంటే స్టూడెంట్ సెంట్రిక్గా వెళ్ళాలి.
హ్మ్.
వెళ్తే అప్పుడు వాళ్ళు మనకి ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పుడు మనం చెప్పే మాటలు వింటారు.
Okay.
Otherwise they won't listen.
హ్మ్.
Yeah.
అంటే జనరల్‌గా చూసుకున్నట్లయితే మ్యామ్, ఇప్పుడు చిన్న పిల్లలు మనం ప్లే స్కూల్ వాళ్ళకి తీసుకున్నా సరే, టీచర్స్‌కి ఎలా హైర్ చేస్తారంటే even they have that childishness in them అన్నట్టు. అంటే వాళ్ళు కూడా అత్- ఆ, బాల్యం ఉన్నట్టుగా. అంటే పిల్లలకి ఇది చదవండి అంటే వాళ్ళు చదవరు. అదేవిధంగా మీరు చెప్పినట్లుగా ఈ సెన్సిటివ్ టర్నింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఫిఫ్టీన్ ఇయర్స్ టీన్స్, ఈ టీన్స్లో కూడా they don't listen. బాగా చిన్నగా ఉన్న వాళ్ళు వినరు, వీళ్ళు వినరు.
బట్ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలు ఉన్నారు కదా, ఆ మూమెంట్లో చైల్డ్ అబ్యూస్మెంట్ చాలా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. Correct.
Whether it's a male, whether it's a female, ఈ చైల్డ్ అబ్యూస్మెంట్ అనేది జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పిల్లలు అనేది that is the point, turning point అని మీరు అన్నారు.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళకు ఒక ట్రస్ట్ అనేది ఏర్పడుతుందో ఆ టైం ఆ మూమెంట్లో ఇలాంటి అబ్యూస్మెంట్ వాళ్ళకి జరిగినట్లయితే they are completely distracted.
హ్మ్. బిలీఫ్ సిస్టమ్ ఫార్మ్ అవుతుంది. హ్మ్. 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 Correct. Yeah!
So in that cases మరి పేరెంట్స్ వాళ్ళకి ఈ విధంగా కేర్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇన్ ఒకవేళ వాళ్ళు అబ్యూస్మెంట్కి గురవుతే వాళ్ళకి మీరు ఏ విధంగా ట్రీట్ చేస్తారో చెప్పండి.
హ్మ్. యాహ్! వెరీ గుడ్ క్వెషన్ అమ్మా. వెరీ వాలిడ్ క్వెషన్ కూడా ఇది. యాహ్! అంటే నా రియల్ ఆహ్, సిట్యుయేషన్‌లో కూడా నేను చూస్తే there are many childs అంటే వాళ్ళు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు, five years, six years, seven years ఉన్నప్పుడు physical abuse at the same time verbal అబ్యూస్‌కి గురైన వాళ్ళున్నారు.
ఎస్
సో, ఫిజికల్ అబ్యూస్‌కి గురైనప్పుడు తల్లిదండ్రులకు కూడా అవగాహన ఉండదు. child వచ్చి సంథింగ్ హ్యాపెండ్ అని చెప్తారు. సో, సంథింగ్ హ్యాపెండ్ ఏదో జరిగింది నాతో అని తెలుసు కానీ వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి అవగాహన ఉండదు. ఎందుకంటే వాళ్ళు just five years, six years, seven years పిల్లలు. వాళ్ళతో కానీ వాళ్ళ బ్రెయిన్ సెన్స్ చేయగలుగుతది. అంటే something wrong happened with me.
yes
నాకేదో కరెక్ట్‌గా లేదు అన్నది వాళ్ళ బాడీ సెన్స్ చేయగలుగుతది. ఆ సెన్స్ చేయగలిగినప్పుడు పిల్లలు కొంతమంది మాట్లాడలేరు. ఆల్రెడీ షాక్‌లో ఉంటారు వాళ్ళు. ఓకే. అంటే ఒక బ్యాడ్ టచ్ గురైనా, లేకపోతే ఏదైనా ఆహ్, ఫిజికల్ అబ్యూస్‌కి గురైనప్పుడు వాళ్ళు ఆల్రెడీ షాక్‌లో ఉంటారు. సో, సింప్టమ్స్ ఏముంటాయి? వాళ్ళు కంటిన్యూగా ఏడవడము, ఇబ్బంది పడడము, ఎవరితో మాట్లాడరు, ఎవరి దగ్గరికి వెళ్ళరు, ఎవరిని టచ్ చేయనియరు, భయపడుతూ ఉంటారు. ఈ సింప్టమ్స్ ఎప్పుడైతే గమనిస్తారో వాళ్ళని చిన్నగా ఎంక్వైరీ చేయాలి. వాళ్ళని ప్యాంపర్ చేసి, ప్రేమ చేసి, ఏం జరిగింది అన్నది చూడాలి. కానీ చాలామంది నేను చూసిన వాటిలో ఇప్పుడు నాకు వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ వచ్చాక వస్తున్నారు కౌన్సిలింగ్‌కి.
ఓ
చిన్నప్పుడు గురి అవుతారు. వాళ్ళకి అవగాహన ఉండదు. పేరెంట్స్‌కి కొంతమంది చెప్తారు. కొంతమంది చెప్పలేకపోతారు. ఆల్రెడీ చెప్పిన పేరెంట్స్ కూడా ఎలా అంటే, ఇప్పుడు బయట చెప్తే మా అమ్మాయి లైఫ్ ఏమవుతుంది?
ఎస్
ఓకే. అది కంప్లీట్‌గా నేను చూసిన కేసెస్‌లో near by people. Very closed people, closed circle. Friends అయ్యుండొచ్చు, రిలేటివ్స్ అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు. సో, రిలేషన్స్ స్పాయిల్ అయిపోతాయి. కొంతమంది వుమెన్ హస్బెండ్ కూడా చెప్పలేరు. ఒకవేళ ఒ కొంతమంది పిల్లలు ఫాదర్‌కి చెప్తారు, మదర్‌కి చెప్పలేరు. సో, నా అమ్మాయిని ఎలా లేబుల్ చేస్తారు? ఫ్యూచర్ భవిష్యత్తు ఏమైనా పాడవుతుందేమో అంటారు. ఇవన్నీ పక్కన పెడితే ఆ పిల్లలు ఆ చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఎయిటీనో, నైన్టీనో అంటే ఒక ఫార్టీ, ఫిఫ్టీ వచ్చినా మైండ్‌లో పెట్టుకొని ఆ సఫర్ అవుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మ్యారేజ్ రిక్ రిజెక్ట్ చేస్తారు. రీజన్స్ ఎవరికి తెలీదు. So, something happen in the past. Not only this one. అంటే ఈ పార్ట్ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇది ఖచ్చితంగా పేరెంట్స్ కూడా అవగాహన తెచ్చుకోవాలి. అంటే పిల్లల్ని కూడా ముందే ఎడ్యుకేట్ చేయాలి. అంటే ప్రీకేజీ స్కూల్‌కి పంపిస్తుంటే కూడా, అంటే కిండర్ గార్డెన్ ప్లే స్కూల్‌కి పంపిస్తే కూడా పిల్లలకి బ్యాడ్ టచ్ ఎక్స్పీరియన్స్ ఏంటని చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు అర్థం చేసుకునే మెథడ్లోనే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
యెస్. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే ఇంక్లూడింగ్ క్లోజ్ పీపుల్ అయినా కూడా ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ టచ్ చేయకూడదు, అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి ఒకవేళ అలాంటిది ఎక్స్పోజ్ అవుతే మీరు అన్నది కూడా మనం మన పిల్లలకి ఎప్పుడు అంటే తిన్నారా, భోజనం తిన్నారా, టిఫిన్ బాక్స్ తిన్నావా, ఏ స్నాక్స్ కావాలి అని ఎంత ఇంట్రెస్ట్గా అడుగుతామో ఇది కూడా మనం చెప్పాలి ఖచ్చితంగా. అండ్ కొంచెం పెద్దగా అయిన వాళ్ళు ఇప్పుడు చెప్పలేని వాళ్ళు, అంటే చెప్పగలిగిన వాళ్ళు కొంతమంది తీసుకొస్తారు, ఓకే. కానీ పేరెంట్స్కే ధైర్యం లేని వాళ్ళు ఏంటంటే ఆ పిల్లల్ని ఆ మాట చెప్పినప్పుడు ప్రతిసారి వదిలేయమ్మా, ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాను, దాన్ని ఏం చేస్తారంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి పంపించేస్తారు.
హ్మ్.
కానీ ఆ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళింది అలా ఊరుకుంటుందా? అది ఫియర్గా ఫామ్ అవుతుంది, యాంగ్జైటీగా ఫామ్ అవుతుంది. దాని ఇంపాక్ట్ ఎడ్యుకేషన్ మీద పడుతుంది.
ఓకే.
చదువు సరిగ్గా చదవలేరు, యాంగ్జైటీగా ఉంటారు, ఫియర్గా ఉంటారు, ప్రతిదానికి భయం. అలా భయంతో ఉన్న వాళ్ళు ఏమవుతుంది, ఆటోమేటిక్గా డిప్రెషన్లోకి వెళ్తారు.
హ్మ్.
సంథింగ్ హ్యాపెన్ విత్ దెమ్ అన్నది ఒకటి విక్టిమైజ్డ్ లైఫ్ లీడ్ చేస్తుంటారు. కాబట్టి ఏంటంటే మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే మనం మీడియా త్రూ కానీ బయట సోషల్ ఓరియంటేషన్స్ చేస్తూ కూడా ఇలాంటి వాటి పట్ల అవగాహన కార్యక్రమాలు చేయడం ద్వారా తల్లిదండ్రులకి పిల్లలకి ఇద్దరికి కూడా అవగాహన వస్తుంది. అంటే let's talk about mental health అన్న ఒక అవేర్నెస్ ఇవ్వాలి. ఎందుకంటే సంథింగ్ హ్యాపెన్ విత్ us అది ఆటోమేటిక్గా మెంటల్ హెల్త్ మీద ఇంపాక్ట్ పడుతుంది.
యెస్. ట్రూ. అవును.
యా, కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పింది పేరెంట్స్ పిల్లలు ఇద్దరికి కూడా అవగాహన ఉండాలి ఇలాంటి విషయాల్లో. Then మనం దీని నుంచి బయటికి రావచ్చు. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఓన్లీ ఉమెన్ గర్ల్కే కాదు ఎడ్యుకేషన్, బాయ్స్కి ఇవ్వాలి, మెన్కి ఇవ్వాలి, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి.
Yes. Important.
ఒక ఉమెన్ ఏంటి, గర్ల్ ఏంటి, వాళ్ళ మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది, సో దాని పట్ల అవగాహన కార్యక్రమాలు మెన్కి కూడా స్పెషల్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను చూసే ఫ్యామిలీ కౌన్సిలింగ్స్లో కూడా మెజారిటీ టైమ్స్ మెన్కి అర్థం కాదు ఉమెన్ వరల్డ్ ఏంటన్నది.
Yes.
So that's the reason both are they are leading different worlds.